Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ మంగళగిరి నియోజకవర్గంలోని తటస్థ ప్రముఖులతో వరుస భేటీలు కొనసాగుతున్నాయి. బుధవారం సాయంత్రం తాడేపల్లికి చెందిన ప్రముఖులు దొంతిరెడ్డి మురళీకృష్ణారెడ్డి, తాడేపల్లి మహానాడు కాలనీకి చెందిన కాజా లక్ష్మీప్రసాద్, అదే ప్రాంతానికి చెందిన బుడ్డా సోమేశ్వరరావులను యువనేత నారా లోకేశ్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three main Bazar, Mangalagiri.
తొలుత తాడేపల్లి నాలుగో వార్డులో నివాసం ఉంటున్న దొంతిరెడ్డి మురళీకృష్ణారెడ్డిని ఆయన నివాసంలో నారా లోకేశ్ కలిశారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు యువనేత లోకేష్ను సాదరంగా ఆహ్వానించారు. మంగళగిరి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి అన్ని వర్గాల సహకారం అవసరమని ఈ సందర్భంగా లోకేశ్ పేర్కొన్నారు. మరో మూడు నెలల్లో చంద్రబాబు నేతృత్వంలో రాబోయే ప్రజాప్రభుత్వం అన్ని వర్గాలకు అండగా నిలుస్తుందని లోకేశ్ చెప్పారు.
మీరేం చేస్తారు?
బాగా.
మనం మొత్తం కాలువలోకి పెట్టేస్తున్నారు.
అవును.
అదే డ్రింకింగ్ వాటర్కి మళ్ళీ ఆ బోర్లన్నీ కూడా కాలువలోనే ఉన్నాయి.
అవును.
అదే వాటర్ మళ్ళీ
బాగా డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది మనకు.
మనకి ఎప్పుడైతే కాలువ తగ్గి మంచిగా తీసారు వాళ్ళు. చాలా అడుగులు పడిపోయి ఉంది.
అవును, చెప్పారు చెప్పారు అన్న. రోడ్లు, బ్రిడ్జ్లు, ఇల్లు మన మనం చేసే పనులే కదా రొటీన్. ఇన్ఫాక్ట్ చాలా పనులు ఉన్నాయి. నేను ఇక్కడ ఉంటుంటే ట్రైన్లు కానీ తాగునీరు కానీ.
అనంతరం తాడేపల్లి మహానాడు కాలనీకి నారా లోకేశ్ వెళ్లారు. అక్కడ జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. తదుపరి మహానాడు కాలనీకి చెందిన ప్రముఖ బీసీ నేత, శ్రీ ప్రతిభా స్కూలు అధినేత కాజా లక్ష్మీప్రసాద్ను ఆయన నివాసంలో లోకేశ్ కలుసుకున్నారు. బీసీల పుట్టినిల్లు అయిన తెలుగుదేశం పార్టీ ద్వారా బలహీన వర్గాల అభ్యున్నతి సాధ్యమని ఆయన పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసిందని ఈ సందర్భంగా తెలిపారు. విలీనం పేరుతో ఎయిడెడ్ విద్యా సంస్థల ఆస్తులను కొల్లగొడుతూ పేద విద్యార్థులకు తీరని ద్రోహం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మంగళగిరిని నంబర్ వన్గా మార్చే అభివృద్ధి ప్రణాళికలు తమ వద్ద ఉన్నాయని, అందుకు మీ వంతు సహకారం అందించాలని ఈ సందర్భంగా నారా లోకేశ్ కోరారు.
ఎనర్జీ స్టోరేజ్లో కూడా చాలా చేంజ్ రాబోతుంది.
చాలా చేంజ్ అవుతుంది. బ్యాటరీస్లో కూడా రెవల్యూషన్ బయటకు వస్తుంది.
దాని విషయం సాలిడ్ స్టేట్ బ్యాటరీస్ వస్తే చాలా చేంజ్ వస్తుంది.
Solid state
That will change the way we work.
even nano జనరేటర్స్లో present solid state అయిపోయింది. ఇప్పుడు లిక్విడ్ బేస్డ్ దాని మీద వర్క్ చేస్తున్నాము. బట్ ఇందులో మనం వర్క్ చేసేది ఏంటంటే ఒకటి లిక్విడ్ ఉంటుంది, ఒకటి సాలిడ్ ఉంటుంది. ఈవెన్ రైనీ కండిషన్లో కూడా బాగా వర్క్ అవుతుంది.
Energy generation is a new field. I think transformation రావాలి.
ఆ తర్వాత తాడేపల్లి ఇరవై మూడవ వార్డు మహానాడు కాలనీకి చెందిన బీసీ ప్రముఖులు డాక్టర్ బుడ్డా సోమేశ్వరరావును ఆయన నివాసంలో లోకేష్ కలుసుకున్నారు. సోమేశ్వరరావు ఆర్ఎంపీ డాక్టర్గా గత ఇరవై ఏళ్లుగా ఆ ప్రాంతంలో సేవలు అందిస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఆరోగ్య సేవలను విస్తరించేందుకు మీ వంటి ప్రముఖుల సహాయ సహకారాలు అవసరమని నారా లోకేష్ తెలిపారు. ఇప్పటికే ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథాలను ఏర్పాటు చేసి మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా వైద్య సేవలు అందిస్తున్న విషయాన్ని లోకేష్ గుర్తు చేశారు. మంగళగిరి అభివృద్ధి కోసం రానున్న ఎన్నికల్లో టీడీపీ విజయానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోనే మంగళగిరి నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి నియోజకవర్గంలోని ప్రముఖులంతా కలిసి రావాలని ఈ సందర్భంగా యువనేత నారా లోకేష్ పిలుపునిచ్చారు. ఈరోజు నారా లోకేష్ పర్యటనలో తటస్థ ప్రముఖుల నివాసాలకు వెళ్లిన సందర్భంలో వారెంతో ఆప్యాయంగా లోకేష్కు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లోకేష్ను వారి కుటుంబ సభ్యులు ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. తమను కలుసుకోవటానికి తమ నివాసాలకే నారా లోకేష్ రావటంపై వారు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. పిల్లలు అయితే ఎగిరి గంతేశారు. లోకేష్ కూడా పిల్లలను ఆప్యాయంగా పలకరించడంతో పాటు ఫైవ్ స్టార్ చాక్లెట్లు అందజేశారు. అలాగే పిల్లలతో ముచ్చటిస్తూ కొద్దిసేపు గడపడంతో వారు కూడా కేరింతలు కొట్టారు. అలాగే పెద్దలతోనూ కుటుంబ సభ్యులతోనూ లోకేష్ కలివిడిగా ఉండి మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. మొత్తం మీద బుధవారం నాటి లోకేష్ పర్యటన విజయవంతమైంది.
నమస్తే అండి, నా పేరు అనిల్ బాబు. ఇప్పుడే లోకేష్ గారు మా ఇంటికి రావడం జరిగింది. లోకేష్ గారు మాకు మా బాధలన్నీ చెప్పుకున్నాము. వీళ్ళ ఇళ్ళ పట్టాల గురించి కానీ, డ్రైనేజ్ సమస్యల గురించి కానీ, మాకు ఇంటి పని ఎక్కువ పట్టం కానీ దాని గురించి కానీ అన్నీ మాట్లాడాము. అయితే అన్నీ ఆయన సాధ్య మొత్తం అన్ని ప్రభుత్వ మార్గాన్ని అన్ని పని అన్ని పనులు మాకు చేసి పెడతానన్నారు. మాకు ఒక హామీని ఇచ్చారు. మాకు మళ్ళీ మామూలుగా పార్టీ పరంగా మేము మా పార్టీ పరంగా ఎలాంటి ప్రణాళికలు ఏంటనేవి కూడా మొత్తం అన్ని కలిసి ముందుకు వెళ్దామని అన్నారు. చాలా బాగుంది, చాలా బాగా జరిగింది మీటింగ్ కూడా. చాలా బాగా మాట్లాడారు. మాట్లాడడం ఆయన చాలా బాగా చాలా బాగా మనం అడిగిన ప్రతిదానికి ఓపికగా సమాధానం చెప్పడం కానీ చాలా బాగుంది.
సోమేశ్వరరావు. అయితే లోకేష్ గారితో మాట్లాడేది ఏంటంటే, మనకు ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళ గురించి మాట్లాడాను, డ్రైనేజ్ గురించి మాట్లాడాను నేను, తర్వాత మాకు ప్లాట్ గురించి మాట్లాడాను, మాకు ఇక్కడ హౌస్ మన మున్సిపల్ ట్యాక్స్ ఎక్కువగా ఉంది దాని గురించి కూడా మాట్లాడాను. ఏం మాట్లాడాను, తర్వాత పార్టీ గురించి మాట్లాడాను. టీడీపీ నుంచి కూడా నేను టీడీపీలో నేను టీడీపీ పని చేస్తానని చెప్తాను.